Chelpur govt school వాళ్ళు తొందర ఫీల్డ్ సెట్ కావాలి. శాతవాహన వాళ్ళు వెనుకకు వచ్చి బ్యాటింగ్కి వెళ్ళాలి. వాళ్ళు కూడా మీరు పక్కకు వచ్చి డిస్కస్ చేయాలి. శాతవాహన స్కూల్ వాళ్ళు. Sai Sai main umpire Sai Sai ఏమైంది Sai? Sai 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 Alphore school P T Sai, Pedda Papaipalli Sai, Sai Kumar. ఏం పేరు తెలుసా? రూల్స్ నో బెట్లు ఇస్తారా? ఓకే వెళ్ళిపో.
అన్నా వాటర్ అయిపోయినాయట అన్న, వాటర్ అయిపోయినాయట.
ఇటు ఉండాలి, గటు కాదు.
మన పొరాలు వచ్చినట్టున్నారు చూడు కదా.
క్యాప్ అట. ఏ ఆర్గనైజర్ అడుగురండి క్యాప్.
ఫోన్ అన్నది. అరే నా ఫోన్ రా.
శ్రీ చైతన్య స్కూల్ రెడీగా ఉండాలండి. Great batting, four runs, one two draw, two two win. ఒకటి కొడితే డ్రా, రెండు కొడితే విన్ అండి. Z P H S Chelpur. Great shot, winning shot అండి. Z P H S Chelpur won the match. Satavahana Huzurabad, good luck next time. Kerala school, Sri Chaitanya Kerala school వాళ్ళు టాస్కి రావాలండి. Sri Chaitanya versus Kerala school. ఎవరు?
Pranay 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 గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రణయ్ ప్రణయ్ వీరు, ప్రణయ్ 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 వీరు, ప్రణయ్ వీరు. తిక్కులు కెప్టెన్ నువ్వే నారా?
ముందుగా నా పేరు గోస్కుల అజయ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు. ఈరోజు అఖిల భారత్ విద్యార్థి పరిషత్ స్వామి వివేకానంద జయన్ జయంతి పురస్కరించుకొని హుజురాబాద్ శాఖలో ఆటల పోటీలు నిర్వహించడం జరిగినది. ఈ ఆటల పోటీలలో హుజురాబాద్ మండల్ ఉన్న స్కూల్స్కి, కాలేజెస్కి నిర్వహించడం జరిగింది. ఈ స్కూళ్ళలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, షటిల్, ఇన్ గేమ్స్, వ్యాస రచన ఇలాంటి ఎన్నో ఈరోజు పిల్లలకు నిర్వహించి అఖిల భారత్ విద్యార్థి పరిషత్ ఈ నిర్ణయం దేనికోసం అంటే పిల్లలు ఈ రోజులలో స్కూల్లో చదువుకు ఒత్తిడికి నిమగ్నం అవుతుర్రు.
Okay, white ball,
దానికోసమని గ్రౌండ్లో కూడా పిల్లలు రావాలి అనేసి దీనికోసం అఖిల భారత్ విద్యార్థి పరిషత్ ఒక టైటిల్ తీసుకురావడం జరిగింది. ఆడుకుందాం రండి, ఫోన్లో కాదు గ్రౌండ్లో. ఈ రోజులలో పిల్లలు అనేక మంది చాలా ఇబ్బందులు పడుతుర్రు. ఈ ఆటల ద్వారా ఫిజికల్ ఫిట్నెస్ అనేది రావడం జరుగుతుందని అఖిల భారత్ విద్యార్థి పరిషత్ నిర్వహించడం జరిగినది.
white ball.
ఈ ఆటల పోటీలు వారం రోజుల పాటు నిర్వహించడం జరిగినది. ఈ హుజురాబాద్ మండలంలో ఉన్న కళాశాలలకి కానీ పాఠశాలలకు కానీ ప్రతి ఒక్క వాటికి నిర్ణయిస్తుంది.